హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి కొబ్బరి పెసరపప్పుతో స్వీట్ అండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇట్లా నానిన తర్వాత వాటర్ అంతా వంపేసుకుని పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో బరక బరకగా ఇట్లా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే పచ్చి కొబ్బరి కూడా హాఫ్ కప్పు తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుని ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరగనివ్వాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలానే హాఫ్ కప్ కొబ్బరి ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మరగనివ్వాలి. ఇట్లా దగ్గర మరిగింది కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. పెసరపప్పు బెల్లం పాకు బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇదంతా దగ్గరికి అయ్యేంత వరకు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అడిగట్టకుండా బాగా కలుపుకుంటూ బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది ఉడికే లోపల ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి కొబ్బరి అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిని మనము ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి దీని అంతటిని తీసేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా తీసేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని సమానంగా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకున్న తర్వాత దీన్ని చల్లారనివ్వాలండి. ఇట్లా బాగా చల్లారిన తర్వాత చుట్టూ ఒక్కసారి కట్ చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తిరిగేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి.
ఇలా ఏదైనా కప్పు కానీ లేదనుకుంటే ఏదైనా గ్లాస్ లాంటివి తీసుకుని ఇట్లా అర్ధచంద్రాకారంలో అయితే నేను కట్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇట్లనే పిండి అంతా కట్ చేసుకోవాలి. ఇట్లా అంతా కట్ చేసుకున్న స్వీట్స్ అన్ని పక్కన పెట్టుకుని పొయ్యి మీద మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసుకున్న స్వీట్ని అందులో వేసుకుని వేగనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇట్లనే స్వీట్స్ అన్నీ వేసేసుకుని తీసేసుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.